ఒక కొత్త కరెన్సీని ఈ రోజే సడన్ గా ఇంట్రడ్యూస్ చేస్తే ఎలా ఉంటుందో ఊహించండి. త్వరలో అమెరికన్ డాలర్ యొక్క డామినేషన్ తగ్గించడానికే BRICS కరెన్సీ ప్రవేశపెట్టబోతున్నారు. BRICS అంటే Brazil, Russia, India, China and South Africa యొక్క కూటమి. ఈ BRICS ప్రపంచ జనాభాలో 40% ఉంది. అలాగే ప్రపంచ జీడిపిలో 26%, ప్రపంచ ఎగుమతుల్లో 30%గా ఉంది. ఈ దేశాలు డాలర్ మీద ఆధారపడకుండా ఇండివిజువల్ గా వ్యాపారం చేయడమే లక్ష్యంగా ఈ కరెన్సీని ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాయి. ఎందుకు BRICS దేశాలు ఈ కరెన్సీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాయంటే, అమెరికా రీసెంట్ గా టారిఫ్ ను పెంచేసింది. భారత్ ఎక్స్పోర్ట్స్ పైన చాలా ఎక్కువ టారిఫ్ ను విధించింది. చివరకు అనేక ప్రొడక్ట్స్ పై మొత్తం దాదాపు 50% టారిఫ్ ను విధించింది. అమెరికా ఇలా సుంకాలు వేయడంలో ప్రధాన కారణం ఏమిటంటే, ఇండియా ఎప్పుడూ రష్యా యొక్క ఆయిల్ అండ్ సైనిక పరికరాలను కొంటూ ఉంటుందని, అందుచేత ఇండియాను రష్యా చేసే యుద్ధ ప్రయత్నాలకు నిధులు సమకూర్చడంలో సహాయపడుతుందని అమెరికా అర్థం చేసుకుంది. తర్వాత ఇండియా జీడిపి గ్రోత్ ను స్లో చేయడానికి కూడా ఈ టారిఫ్లను విధించారు. ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ అనేవి జీడిపిలో ఒక కీలక భాగం. అందుకే డాలర్ తో వ్యాపారం తగ్గించడానికి BRICS కరెన్సీని ప్రవేశపెట్టబోతున్నారు. ఒకప్పుడు యూరో కరెన్సీ కూడా ఇలాగే పుట్టింది. యూరోప్ దేశాల మధ్య ఎకనామిక్ ఇంటిగ్రేషన్ కోసం యూరోను ప్రవేశపెట్టవలసి వచ్చింది. 1999లో యూరోను అధికారిక కరెన్సీగా ప్రవేశపెట్టారు. 2002లో నోట్లు, నాణేలు ప్రజల చేతికి వచ్చాయి. అనేక యూరోప్ దేశాలు తమ సొంత కరెన్సీలను వదిలి యూరోను స్వీకరించాయి. ఇకపై మనం కూడా BRICS దేశాల మధ్య ఆయిల్, గ్యాస్, ఖనిజాలు లాంటి వ్యాపారాలను డాలర్ లేకుండా చేస్తాం. ప్రతి ట్రాన్సాక్షన్ కు డాలర్ అవసరం ఉండదు అండ్ కరెన్సీ ఎక్స్చేంజ్ ఖర్చులు కూడా తగ్గుతాయి అండ్ పేమెంట్స్ కూడా స్పీడ్ గా జరుగుతాయి.